హైదరాబాద్ గచ్చిబౌలి ప్రాంతంలో పక్కకు ఒరిగిన ఐదంతస్తుల భవనాన్ని అధికారులు కూల్చివేస్తున్నారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి జ్యోతికిరణ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రాకేష్, ఏదైతే గచ్చిబౌలిలోని పక్క కూలిన భవనం ఏదైతే ఉందో దాని కూల్చివేత పనులు కొనసాగుతున్నాయి. కాసేపటి క్రితమే ఆ కూల్చివేతకు సంబంధించిన పనులు ప్రారంభం కాగా అధికారుల పర్యవేక్షణలో ఆ కూల్చివేత పనులు అయితే ముమ్మరంగా సాగుతున్నాయి. మనం విజువల్స్లో చూడొచ్చు, హైడ్రాలిక్ సంబంధించినటువంటి మిషన్ ఈ భవనాన్ని కూల్చివేస్తుంది. ఇక్కడికి సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లను ఇప్పటికే అధికారులు చేశారు. ఎందుకంటే భవనం కూల్చివేసే క్రమంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు తలెత్తకుండా ఉండేందుకు అన్ని రకాల ఏర్పాటు చేశారు. ఎందుకంటే నిన్న ఒక్కసారిగా భవనం పక్కకు వంగడంతో భవనంలో ఉన్నటువంటి నివాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్కసారిగా బయటికి పరుగులు తీశారు. పరుగులు తీసిన క్రమంలో ఇంట్లో ఉన్న సామాగ్రిని కూడా అక్కడే ఉంచి కట్టుబట్టలతో బయటకు వచ్చిన పరిస్థితి మనం విజువల్స్లో చూడొచ్చు. ఏదైతే భవనం కూల్చున్న క్రమంలో ఏదైతే రూమ్ ఉందో ఆ రూమ్లో వాళ్ళకి సంబంధించినటువంటి వంట సామాగ్రితో పాటు దుస్తులు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కడి అక్కడే పెట్టి బయటికి పరుగులు తీసిన పరిస్థితి. భయానకమైన వాతావరణంలో ఏదైతే ఈ G+4లో ఉన్నటువంటి నివాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఒక్కసారిగా రాత్రి 9 గంటల ప్రాంతంలో బయటకు వచ్చారు. కట్టుబట్టలతో బయటకు వచ్చిన వాళ్ళని సురక్షిత ప్రాంతానికి అధికారులు అయితే తరలించారు. అయితే మళ్ళీ లోపలికి వెళ్ళి తమకు సంబంధించినటువంటి వస్తువులు కానీ దుస్తులు కానీ తెచ్చుకునే పరిస్థితి లేకపోవడంతో ఎక్కడి అక్కడే ఉండిపోయాయి. అయితే అధికారులు ఈ కూల్చివేస్తున్న క్రమంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రకాల ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఎక్కడ ఏదైతే సామాగ్రి ఉందో అందులో గ్యాస్ సిలిండర్లు కూడా ఉన్నాయి. మనం చూడవచ్చు విజువల్స్లో గ్యాస్ సిలిండర్, అదైతే గ్యాస్ పోయి గ్యాస్ సంబంధించిన సిలిండర్లు కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఫ్లోర్లో ఏదైతే G+4లో ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్, ప్రతి ఇంట్లో గ్యాస్ సిలిండర్ ఉంది కాబట్టి ఎప్పుడైనా ఒకవేళ పేలితే పెద్ద అగ్ని ప్రమాదం సంభవించే అవకాశం ఉంది కాబట్టి ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా ప్రతి ఒక్కరిని ఖాళీ చేయించారు. ఇక్కడ అంబులెన్సులతో పాటు అగ్నిమాపక సిబ్బందిని కూడా ఏర్పాటు చేశారు. ఏ సేనమైన ఏం జరిగినా అప్రమత్తంగా ఉండేలా అన్ని రకాల ఏర్పాట్లు అయితే అధికార యంత్రాంగం చేసిందనుకో చెప్పుకోవచ్చు. అటు GHMCతో పాటు హైడ్రా, అటు పోలీసు, అటు అగ్నిమాపక సిబ్బంది సమన్వయంతో ఈ భవనాన్ని అయితే కూల్చివేస్తున్నారు. నిన్న రాత్రి 9 గంటల ప్రాంతంలో కుంగిన సమాచారం అందుకున్నప్పటి నుంచి సంబంధిత అధికారులు ఇక్కడ చేరుకొని భవనానికి సంబంధించినటువంటి పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. ఆ భవనంలో ఉన్నటువంటి నివాసితులతో పాటు చుట్టుపక్కల నివసించేటువంటి వాళ్ళను కూడా ఖాళీ చేయించి వేరే ప్రాంతాల్లోకి తరలించిన పరిస్థితి. అయితే ఉదయం నుంచే ఈ భవనాన్ని కూల్చివేతకు సంబంధించినటువంటి అయితే ప్రక్రియ అయితే ప్రారంభమైనప్పటికీ ఆ ఇంటి యజమానులు తాము కష్టపడి కట్టుకున్న ఇంటి నిర్మాణాన్ని కూల్చివేయద్దంటూ తొలుత వేడుకున్నారు. అయితే భవనం ఒక్కసారి పైకి పక్కకి వంగడంతో భవనం ఎట్లా కూలుతుందనే నిర్ధారణకు వచ్చిన కుటుంబ సభ్యులు ఆ పక్క ప్లాట్ యజమాని ఏదైతే భవనం నిర్మించేందుకు తీసినటువంటి పిల్లర్లు గుంతలు ఉన్నాయో అవి తీయాల్సిన దానికంటే ఎక్కువ లోతు తీయడం వల్లే తమ పిల్లర్లకు అవి కుంగి పక్కకు జరిగింది. కాబట్టి ఈ పక్కపాటు యజమానితో తమకు పరిహారం ఇవ్వాలని చెప్పి కూడా అందించాలని చెప్పి కూడా అధికారులను అయితే విజ్ఞప్తి చేశారు. ఎందుకంటే తమ ఊర్లో ఉన్నటువంటి పొలాన్ని కూడా అమ్మి అప్పులు తెచ్చి ఈ భవనాన్ని నిర్మించుకున్నాము, తమకు చిన్న చిన్న పిల్లలు భవిష్యత్తు ఎట్లా అని చెప్పి ఒకవేళ మమ్మల్ని ఆదుకోకపోతే మా బతుకులు రోడ్డు మీద పడతాయని కూడా ఆందోళన ఆవేదన వ్యక్తం చేసిన పరిస్థితుల్లో అధికారులు కూడా వాళ్లకు నచ్చ చెప్పారు. ఆ భవనాన్ని కూల్చివేసేందుకు ఎట్టకేలకు ఆ యజమాని అంగీకరించడంతో అధికారులు కూల్చివేత పనులను అయితే ప్రారంభించారు. అర్ధగంటగా ఆ కూల్చివేతకు సంబంధించినటువంటి ఆ పనులు చురుకుగా సాగుతున్నాయి. హైడ్రాలిక్ యంత్రం సహాయంతో ఆ పనులను అయితే కూల్చివేత పనులు అయితే చేస్తున్నారు. అయితే భవనం కూల్చివేస్తున్న క్రమంలో అటువంటి ఆ ధూళితో పాటు అవి ఏదైతే మట్టి పిల్లలు మీద పడే ప్రమాదం ఉంది కాబట్టి చుట్టుపక్కల ఏదైతే ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలకు సంబంధించినటువంటి నియంత్రిస్తున్నారు. ప్రజలు ఇటువైపు రాకుండా ఎటు చూసిన బిల్డింగ్ చుట్టుపక్కల 100 మీటర్ల దూరం వరకు ఎవరిని రాకుండా నియంత్రిస్తున్నారు. బారికేడ్లు వేసి పోలీసులు రానియకుండా జాగ్రత్త పడుతూ ఉన్నారు. ఒకవేళ గ్యాస్ సిలిండర్లు కూడా పేలినా ఆ విధంగా ఎదుర్కొనేందుకు అటు అధికార యంత్రాంగం అయితే సిద్ధంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. మనకు విజువల్స్లో దర్శనమిస్తుంది గ్యాస్ సిలిండర్ సంబంధించి. ఆ గ్యాస్ సిలిండర్ మెల్లిగా కిందికి దించే ప్రయత్నం అయితే హైడ్రాలిక్ మిషన్ డ్రైవర్ అయితే ప్రయత్నం చేస్తున్నాడు. మొత్తంగానైతే కూల్చివేత పనులు అయితే చురుకుగా సాగుతున్నాయి. దుమ్ము ధూళితో ఈ ప్రాంతం అంతా కూడా కమ్మిందని కూడా చెప్పుకోవచ్చు. అధికారులు అయితే ఇది ఏదైతే కూల్చివేత పనులు ఉన్నాయో వాటిని ఒక పర్యవేక్షణ అయితే చేస్తూ ఉన్నారు. మరి ఒక గంట 2 గంటల్లో ఈ ఏదైతే భవనం పూర్తి స్థాయిలో కూల్చివేసే అవకాశం ఉందని కూడా అధికార యంత్రాంగం అయితే చెప్తుంది. దీంతో ఈ భవనం పరిసర ప్రాంతాలు మొత్తం కూడా నివసించేటువంటి ప్రజలు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. భవనం పూర్తి స్థాయిలో ఎప్పుడు నేలమట్టం అవుతుంది, ఎలాంటి ఇబ్బంది తలెత్తే అవకాశం ఉంది అని కూడా ఒక అయితే చూస్తున్న పరిస్థితి. అయితే అధికారులు కూడా ఎవరికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రకాల చర్యలు తీసుకొని భవనాన్ని అయితే కూల్స్తున్నారు. కూల్చే క్రమంలో ఎలాంటి దుమ్ము ధూళి మట్టి పిల్లలు ఎంత దూరం పడతాయని అటు ఇంజనీరింగ్ అధికారుల సలహా పర్యవేక్షణ తర్వాతనే దీన్ని అయితే కూల్స్తున్నారు. ఇది ఇక్కడున్న తాజా పరిస్థితి. Over to studio.